మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మేము దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నామండి. కానీ ఈ సంవత్సరం నుంచి మాకు వేతనాలు పన్నెండు నెలలు బట్టి మాకు మా గవర్నమెంట్ ఇవ్వలేదు సార్. కానీ మేము విముక్తి కేంద్రంలో పనిచేస్తున్నాం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ గంజాయిని నిర్మూలించాలని మన గవర్నమెంట్ ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారు కాబట్టి ఇదే ఈ గంజాయి సంబంధించిన ఈ సెక్షన్లో మేము పనిచేస్తున్నామండి. వీళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. కానీ మా కోసం ఈ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదండి. మేము శాలరీస్ అడుగుతున్నాం. కాబట్టి ఈ గంజాయి వ్యసన విముక్తి వాళ్ళకి మేమే ట్రీట్మెంట్ ఇస్తున్నాం. అలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్న మాకే శాలరీస్ ఇవ్వకుండా చేస్తున్నారండి. దయచేసి ఈ గవర్నమెంట్ దయతో మాకు ఈ శాలరీస్ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని మేము తెలియపరుస్తున్నామండి, రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి మా కుటుంబాలను ఆదుకోవాలని, శాలరీస్ లేక చాలా ఇబ్బంది పడుతూ మేము ఇది అది కష్టపడి ఇలా చేస్తున్నామండి. ఏదో ఉద్యోగాలు మానేయలేక ఉద్యోగాలు మానేయలేక మేము చేస్తున్నామండి. ఇది అన్నిటికన్నా ఇది చాలా డేంజర్ వార్డ్ అండి. డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ అనేది అంటే మత్తు బానిసైపు వచ్చిన క్యాండిడేట్స్ ఎలా ఉంటారో తెలియదండి. వాళ్ళని మేము చక్కగా ట్రీట్మెంట్ చేస్తూ బయట పంపిస్తున్నామండి. అలాంటి విముక్తి కేంద్రంలోనే మాకే పన్నెండు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదండి. ఈ గంజాయి నిర్మూలిస్తామని ఈ గవర్నమెంట్ అంటుంది, మాకు చాలా సంతోషం అండి. కానీ గంజాయి నిర్మూలించిన దానికే ఆ వార్డులో పనిచేస్తున్న మాకే శాలరీస్ ఇవ్వట్లేదు. దయచేసి గవర్నమెంట్ కొంచెం ఈ ఈ మాకు జీతాలు వచ్చినట్లుగా చేయమని ఈ స్టేట్ గవర్నమెంట్ మేము కోరుచున్నామండి.
పన్నెండు నెలలుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన బడ్జెట్ మాకు రాకపోవడం వల్ల మా వేతనాలు ప్రస్తుతం రా నిలుపుదల జ- జరిగాయండి. రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని మా బడ్జెట్ రిలీజ్ అయ్యి మా వేతనాలు ఇప్పించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రస్తుతం గవర్నమెంట్ ఈ గంజాయి మాదక ద్రవ్యాల మీద యాక్షన్ ప్లాన్ ఏర్పాటు చేసిందండి. దాంట్లో మా డ్రగ్ డిఅడిక్షన్ తాలూకు పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. మమ్మల్ని వినియోగించుకుని మా డిపార్ట్మెంట్ని కూడా పునరుద్ధరించి ఈ స్టేట్ గవర్నమెంట్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఉపయోగించుకుని మాకు అందరికీ న్యాయం చేయవలసిందిగా ఒక స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం.